అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం కొలువు తీరి 6 నెలలు దాటింది. ప్రజలు వేచి చూసే సమయం కూడా పూర్తయింది. ఇక ముందు ప్రజలు హామీల అమలు ఎప్పుడు, అభివృద్ధి ఎక్కడా అని ప్రశ్నించడం మొదలు పెడతారు. గత 5 ఏళ్ల విధ్వంసం, అప్పులతో రాష్ట్రం వినాశనం అనే మాటలు ఇక ముందు ప్రజలు పెద్దగా పట్టించుకోరు. సూపర్ 6 పథకాలతో పాటు ఇతర హామీల అమలుకు ప్రజలు అడగడం మొదలు పెడతారు. ఎమ్మెల్యేల పనితీరు, అవినీతిని గమనిస్తూ ప్రభుత్వ పనితీరు, ఫలితాలపై ప్రశ్నించడం మొదలు పెడతారు. గత 6 నెలల్లో కూటమి ప్రభుత్వానికి గత ప్రభుత్వ తాలూకు స్థితిగతులను అధ్యయనం చేయడానికి రాబోయే 4.5 ఏళ్లలో ఏమి చేయాలో ప్రణాళికకు సరిపోయిందని అనుకున్నా ఇప్పటి వరకు కూటమి ప్రభుత్వం చెప్పిన మాటలను వింటున్న ప్రజలు ఇక ముందు కూటమి ప్రభుత్వం చేతలను, వాటి ఫలితాలను ఆశిస్తారు. క్లుప్తంగా చెప్పాలంటే 6 నెలల కూటమి ప్రభుత్వంలో కొన్ని మెరుపులు ఉన్నప్పటికీ వరుసగా ఆరోపణలు చేయడం మినహా చర్యలు తీసుకోకపోవడం, అవినీతి, ధరల బాదుడు కొనసాగుతుండడం, పథకాల అమలులో ఆలస్యం, ఇలా అనేక కారణాల రీత్యా ప్రస్తుతానికి కూటమి ప్రభుత్వంపై ప్రజల్లో సంతృప్తి కానీ అసంతృప్తి కానీ లేదు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన అనేక హామీల్లో ఇప్పటికే కొన్ని ప్రారంభమైనా ప్రజల్లో హామీల అమలుపై సంతృప్తి లేదు. ముఖ్యంగా అమ్మఒడికి బదులుగా thallikivandanam పేరుతో ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకు నగదు హామీపై ప్రజలు ఆశగా ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే విద్యా సంవత్సరం ప్రారంభం అయినా thallikivandanam పథకం ఎప్పుడు ప్రారంభిస్తారో కూటమి ప్రభుత్వం వెల్లడించలేదు. గతంలో ఒక్కరికైనా అందే అమ్మఒడి రాకపోవడం, thallikivandanam ప్రారంభం కాకపోవడం, ఇంకా ఆలస్యమైతే కూటమి ప్రభుత్వంపై ఆయా లబ్ధిదారుల్లో వ్యతిరేకత మొదలవడం ఖాయం. ఇదే పరిస్థితి rythubharosa పథకంలోనూ ఉంది. ఇప్పటికే ఒక పంటకు రైతు భరోసా లేకుండానే ముగించిన రైతులు కూటమి ప్రభుత్వం రైతు భరోసా పథకం ఎప్పుడు మొదలు పెడుతుందోనని ఎదురు చూస్తున్నారు. దానికి తోడు సాగునీటి సంఘాల ఎన్నికల్లో కూటమి నేతలు పాగా వేయడం అటుంచితే ఇప్పటికే చాలా చోట్ల వరి నాట్లు మొదలైన కాలువలు తవ్వడంలో మాత్రం ఇప్పటికీ సరైన ప్రణాళికలు లేవనే చెప్పాలి. కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ మొదటి రోజు నుంచి ఇప్పటి వరకు గత ప్రభుత్వంపై, వైసీపీ నేతలపై అనేక ఆరోపణలు నిత్యం వస్తూనే ఉన్నాయి. ఆరోపణలు అనేకం, చర్యలు శూన్యం అన్నట్టుగా కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తుంది. 1-2 అరెస్టులు మినహా కూటమి ప్రభుత్వం చేసిన ఆరోపణల్లో ఇప్పటి వరకు రుజువులు లేవు, చర్యలు లేవు. పవన్ కళ్యాణ్ గారు ఆగ్రహిస్తేనో, పర్యటిస్తేనో మాత్రమే కాస్త చర్యలు తీసుకుంటున్నట్టు కనిపిస్తుంది తప్ప కూటమి ప్రభుత్వం చేస్తున్న ఆరోపణలకు రుజువులు చేసి నిందితులను చట్టబద్ధంగా ప్రజల ముందు పెట్టే ఆలోచన లేదనే చెప్పాలి. ఆగమేఘాల మీద మొదలైన కేసుల్లో సైతం అరెస్టులు ఎందుకు చేయలేదని హైకోర్టే అడిగిందంటే కూటమి ప్రభుత్వం కేసుల విషయంలో నాంచుడు ధోరణి, అనేక తీవ్రమైన ఆరోపణలు ఎదుర్కొంటున్న అధికారులు, ముఖ్య నాయకుల పట్ల కూటమి ఎలా ఆలోచిస్తుందో అర్థం చేసుకోవచ్చు. గత వైసీపీ నేతల అవినీతి, వైసీపీ ప్రభుత్వ పాపమే విద్యుత్ ఛార్జీల పెంపుకు కారణం అంటూ ఒకవైపు చెబుతూ గత ప్రభుత్వం విద్యుత్ ఒప్పందాలకు లంచాలు తీసుకుందనే ఆరోపణ వచ్చినా కనీసం రాష్ట్ర స్థాయి విచారణ గానీ, రాష్ట్రానికి భారమైన ఆ ఒప్పందాన్ని రద్దు చేయడం కానీ చేయకుండా ప్రజలపై విద్యుత్ భారాన్ని కొనసాగించడం ప్రజలు గమనించకుండా ఉండరు కదా. కూటమి ప్రభుత్వం చేయడానికి రాబోయే రోజుల్లో చాలానే ఉంది. సుదూర విజన్తో ప్రభుత్వం ఉన్నప్పటికీ ప్రజలు మాత్రం ఇప్పుడు జరిగేది మాత్రమే చూస్తారు. ఇప్పుడు తమకు జరిగే మేలు ఏంటనే ప్రశ్నిస్తారు. అందుకే ఇకపై కూటమి ప్రభుత్వం ఫలితాలను ప్రజలకు అందేలా చర్యలు తీసుకోవాలి.